దేవుని సన్నిధిలో చేయబడిన ప్రార్థన ఎప్పటికీ మరువబడదు. చేసిన ప్రతి ప్రార్థనకు తప్పకుండా దేవుడు జవాబిస్తాడు. ఏ గ్రామం కోసం ఏడ్చావో నీ ఏడ్పు ఆ గ్రామం మీద వినబడుతూనే ఉంటుంది ప్రభు రాకడ వరకు. గత వారంలో, రెండు వారాల క్రితం చార్లీ గారిని చంపారు కదా. ఆ తల్లి చెప్తుంది, నా భర్త బ్రతికున్న దినాల్లో అమెరికా దేశంలో రివైవల్ చూడాలని ప్రార్థించాడు, ఉజ్జీవాన్ని చూడాలి అని ప్రార్థించాడు. నా భర్త చనిపోయిన తర్వాత అమెరికా దేశంలో హింస జరగల, కొట్లాటలు జరగల, దోపిడీలు జరగల, మారణకాండ జరగల. మరేం జరిగిందమ్మా? నా భర్త ఎప్పుడైతే చనిపోయాడో, నా భర్త చనిపోయిన తర్వాత పది సంవత్సరాల నుంచి కనీసం బైబిల్ ముట్టుకోలేని వాళ్ళు కూడా బైబిల్ తెరిచి చదవటం ప్రారంభించారు. పుట్టిన నాటి నుండి ఎన్నడూ పిల్లలకు ప్రార్థన చేయని తల్లిదండ్రులు కూడా పిల్లల కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించారు. అన్నిటికంటే విశేషంగా ఎన్నడూ చర్చికి వెళ్ళని వ్యక్తులు కూడా, చర్చి ఎలా ఉంటుందో చర్చి గుమ్మం తొక్కని వ్యక్తులు కూడా నా భర్త చనిపోయిన తర్వాత యవనస్తులు వేల కొలది, లక్షల కొలది తండోపతండాలుగా మందిరాలకు వెళ్ళటం ప్రారంభించారు. దేని కొరకు ప్రార్థించాడో, నా భర్త చనిపోయాడు కానీ నా భర్త ప్రార్థన అమెరికా దేశంలో నేటి వరకు బ్రతికే ఉంది. దేవుడు ఈరోజు ఉజ్జీవాన్ని కలుగు చేశాడు. బిడ్లారా, మీరు నమ్మండి, కొన్ని చోట్ల పార్లమెంట్లో నుంచి క్రైస్తవులకు వ్యతిరేకంగా శాసనాలు వస్తాయే. రాజస్థాన్లో క్రైస్తవులకు వ్యతిరేకంగా శాసనం వచ్చింది, రాని పర్వాలేదు. ఒరిస్సాలో క్రైస్తవులకు వ్యతిరేకంగా శాసనం వచ్చింది, రాని పర్వాలేదు. మహారాష్ట్రలో క్రైస్తవులకు వ్యతిరేకంగా శాసనాలు వచ్చినాయి, రాని పర్వాలేదు. ఇలాంటి శాసనాలు వచ్చినాయన్న వార్త విన్నప్పుడు ఎస్తేరు, మొర్దెకై యూదులందరూ ఏ పని చేశారో సంఘం ఆ పని చేయగలిగితే ఎమ్మెల్యేలను దేవుడు లేవనెత్తుతాడు. క్రైస్తవ కుటుంబాల్లో నుంచి మినిస్టర్లను దేవుడు లేవనెత్తుతాడు. క్రైస్తవ కుటుంబాల నుంచి సీఎంలను దేవుడు లేవనెత్తుతాడు. మీరు అనొచ్చు, ఇక్కడ కుదరదన్నా. నేనంట, మాదీయ పారసీక రాజ్యంలో కుదరలేదా? బబులోను రాజ్యంలో కుదరలేదా? అమ్మబడిన దాసుడిగా వచ్చిన యోసేపు ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రిగా నిలవబడలేదా? ఐగుప్తు దేశంలో యోసేపు పట్ల ఏ కార్యం చేశాడో ఈ గడ్డ మీద కూడా భవిష్యత్తులో దేవుడు ఆ కార్యం చేస్తాడు. బబులోను దేశంలో దానియేలు పట్ల ఏ కార్యం చేశాడో ఈ గడ్డ మీద కూడా దేవుడు ఆ కార్యం చేస్తాడు. ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి శాసనాలు మార్చండి సార్, చట్టాలు మార్చండి సార్ అని అడగాల్సిన అవసరం రాకుండానే క్రైస్తవుడే శాసనాలు పుట్టించేవాడిగా నిలవబెట్టడానికి దేవుడు శక్తి కలిగిన వాడు.